మిస్టర్ బచ్చన్ రవితేజ గారి సినిమా చూసినామండి. ముందుగా చెప్పాలి, హరీష్ శంకర్ ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అంటే కొత్త సినిమాలో ఒక డిఫరెంట్గా తెచ్చిండు. అంటే ప్రతి సినిమాలో ఒక యాక్షన్ చూస్తాం, ఒక లవ్ చూసినాం. ఇందులో ఏంటంటే ఒక అవినీతి అనేది చూపించిండు రవితేజ గారు. అంటే మనం ప్రతిసారి మాస్ మహారాజ్ అని ఒక ఒక బల్బులో ఒక ఒక తీరు చూసినాము, ఒక విక్రమలో ఒక టైప్ చూసినాము, ఒక ఈడియట్లో ఒక టైప్ చూసినాము. అంటే ఒక్కొక్క ఒక్కొక్క టైప్లో చూసినాం స్టోరీ ప్రకారం. ఇందులో వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ టైప్లో చూపించారు రవితేజ గారిని, ఒక కొత్తగా చూపించారు హరీష్ శంకర్ గారు. కాకపోతే ఇప్పుడున్న జనాలకు ఎక్కుతలే సినిమా. ఎందుకంటే ఇప్పుడున్న జనాలకు ఎట్లా కావాలంటే ఒక లవ్ స్టోరీ కావాలి, ఒక ఫైట్స్ కావాలి, అట్లాంటివి చూస్తారు. కాకపోతే అర్థం చేసుకోవాలి సినిమా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. ఇది ఒక రవితేజ కెరియర్లో పెద్ద బ్లాక్ బస్టర్ మేము చెప్పొచ్చు. హరీష్ శంకర్ ముందుగా హ్యాట్స్ చెప్పాలి. హీరోయిన్ కొత్త అమ్మాయిని కూడా బాగా చేసింది. Super super super. I love you my India.
అదిరిపోయింది అదిరిపోయింది. ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమాల్లో డబుల్ ఇస్మార్ట్ సినిమా అనేది ఛాంపియన్ అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఇది పూరి జగన్నాథ్ గారికి లైగర్ తర్వాత లైగర్ తర్వాత కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చు. అలాగే స్కంద తర్వాత రామ్ పోతినేని గారికి కంబ్యాక్ మూవీ అని చెప్పుకోవచ్చు. అలాగే ఆలీ గారికి ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద క్యారెక్టర్స్ లేవు, ఏదో చిన్న చిన్న క్యారెక్టర్స్ ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సినిమాలో మాత్రము పూ ఆలీ గారికి త్రూ అవుట్ సినిమా మొత్తం ఉండిద్ది అనమాట. ఆలీ గారి క్యారెక్టర్ సినిమా మొత్తం అదిరిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమా బ్లాక్ బస్టర్. ఈ ఈ వారం రిలీజ్ అయిన నాలుగు సినిమాలో బ్లాక్ బస్టర్.
మా టీం అంతా ఇక్కడ పోయిర్రు అండి. హైదరాబాద్ ప్రజలకందరికీ నమస్కారం అండి. మాది ఇది బాలమ్మ తల్లి పొటేలు. ఈ పొటేలు దొరికితే మేము సినిమా రిలీజ్ చేసుకుందాం అనుకుంటున్నాం, దసరాకి రిలీజ్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ రోజున స్వాతంత్ర దినం కదండి, అందరూ స్వాతంత్ర దినోత్సవ పండుగని చాలా ఆనందంగా చాలా సంతోషంగా చేసుకుంటున్నారు. అలాగే మా పొటేలు తప్పిపోయిందండి. మా పొటేలు ఎవరికైనా దొరికితే కొంచెం మాకు అప్పచెప్పండి. మా ఇంట్లో మా పిల్లలు అన్నం తినట్లే, మా పిల్లగాళ్ళు మా పోరిలు పోరగాళ్ళు అందరూ అందరూ హైదరాబాద్కి వచ్చి ఈ పొటేలు గురించి ఎతుకుతున్నారండి. ఈ దోలాడుతుర్రు. ఎక్కడైనా ఎవరికైనా దొరికితే కొంచెం చెప్పురి, చెప్పితే దీనికి తగిన పరిష్కార పారితోషికం ఇస్తాము. ఇంకోటి ఏంటంటే మేము దసరా పండక్కి ఈ పొటేలుని ప్రతి థియేటర్లో గలగల గలగలగలమని మారు మోగిద్దాం అనుకుంటున్నాము. దయచేసి మాకు పొటేల్ని కొంచెం దొరకబట్టించురి. మాది జహీరాబాద్ తండాలో ఉంటాము మేము. జర మా వాళ్ళందరూ హైదరాబాద్లో మొత్తం తిరుగుతున్నారు. హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రం అన్నీ తిరుగుతురు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మా పొట్టేలు తప్పిపోయింది, మీకు ఏడైనా దొరికినాది జర్రంతా చెప్పురి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కొంచెం మా పొట్టేలు ఏడైనా కనిపిస్తే కొంచెం చెప్పురి. మేము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సినిమా థియేటర్లలో రిలీజ్ చేసుకుంటామండి. కొంచెం మా పొట్టేలు మాకు అప్పచెప్పురి సార్. మీకు చెయ్యి ఎత్తి దండం పెడుతున్నా, మీకు చెయ్యి ఎత్తి మొక్కుతున్నా, జర్ర మా పొట్టేలు మాకు జర్ర అప్పచెప్పురి sir please.
Happy happy Independence Day అందరికీ.
ఆ, సినిమా ఎలా ఉంది? సినిమా బాగుందా?
బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో హీరో నచ్చిండు, ఫైట్
హీరో నచ్చాడా, హీరోయిన్ నచ్చిందా, ఎవరు నచ్చారు?
ఇద్దరు ఇద్దరు నచ్చారు.
ఎందుకు ఎంత
అవును, ఫైట్ ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి, మ్యూజిక్ అలానే డ్యాన్స్.
సంజయ్ దత్ సంజయ్ దత్ సంజయ్ దత్ ఎలా ఉన్నాడు?
ఆహా.
ఎస్డి గారు విలన్ విలన్.
ఆ.
ఓకే.
నాకైతే అలీగారు అయితే చాలా బాగుంది.
ఆలీ కామెడీ నచ్చిందా?
ఆ, అలీగారు కామెడీ నచ్చింది, నవ్వాను, ఎంజాయ్ చేశాను నవ్వి.
ఇంకేం నచ్చింది సినిమాలో? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ చాలా బాగున్నాయి. రా రాస్కి మ్యూజిక్ నచ్చింది నాకు, డ్యాన్స్ మ్యూజిక్.